ఈరోజు నస్పూర్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికి కూడా నమస్కారం. గత వారము రాష్ట్ర ప్రభుత్వము సింగరేణి కార్మికులకు బోనస్ ప్రకటించడం జరిగింది. ఈ బోనస్ ఈ సంవత్సరము సింగరేణికి వచ్చిన మొత్తం లాభము నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలు, దాదాపు నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు. గతంలో చూస్తే మనము ప్రతి సంవత్సరము కార్మికులకు ఇచ్చే బోనస్ ఒక వన్ పర్సెంట్ పెరుక్కుంటూ వస్తుంది. ఆ లెక్కన చూసుకుంటే ఈ సంవత్సరము ముప్పై మూడు శాతం బోనస్ ఇవ్వాలి. ముప్పై మూడు శాతం బోనస్ అంటే దాదాపు పదిహేను వందల యాభై కోట్ల రూపాయలు బోనస్గా ఈ ప్రభుత్వం కార్మికులకు చెల్లించాల్సిన అవసరం ఉన్నది. అయితే కేవలం ఏడు వందల తొంభై కోట్లు మాత్రమే ప్రకటించడం చాలా బాధాకరం. ఇవాళ సింగరేణిలా లాభాలు ఇంత పెద్ద ఎత్తున పెరిగినాయి అంటే దానికి కారణం కార్మికుల యొక్క శ్రమ. కార్మికులు వాళ్ళ ప్రాణాలంటే రిస్క్, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు ఉన్నప్పటికీ కూడా కార్మికులు కష్టపడి ఈరోజు సింగరేణిలో ప్రొడక్షన్ పెంచడం జరిగింది. ప్రొడక్షన్ పెంచితే లాభాలు పెరిగినాయి. లాభాలు పెరిగితే వాళ్ళకి ఇవ్వాల్సిన వాటా నుంచి ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త లెక్క చెప్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే ఈసారి వచ్చిన లాభాల నుంచి డెవలప్మెంట్ కొరకు, అంటే ఒరిస్సా రాష్ట్రంలో ఏవైతే కొత్తగా కోల్ బ్లాక్స్ తీసుకున్నారో వాటి డెవలప్మెంట్ కొరకు, గతంలో తీసిన ఓసీల యొక్క బ్యాక్ ఫిల్లింగ్ కావచ్చు, ఇట్లా కొన్నిటి కొరకు అని చెప్పి కార్మికుల కార్మికులకు ఇవ్వాల్సిన లాభాల నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వము దాన్ని ఆపడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇది కార్మికుల పైసలు, కార్మికుల పైసల నుంచి రాష్ట్ర ప్రభుత్వము దాన్ని వేరే విధంగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా తప్పు లెక్కలు చెప్పి నికర లాభాలని తక్కువ చేపించి చూపియడము ఇట్లా జరిగింది. ఈసారి ఈ ప్రభుత్వము నాలుగు వేల ఏడు వందల కోట్లు ప్రకటించి కేవలం ఏడు వందల తొంభై కోట్లు మాత్రమే కార్మికులకు ఇస్తుంది. అయితే ఈ కొత్త కోల్ బ్లాక్స్, ఒరిస్సాలో పెట్టే కొత్త కోల్ బ్లాక్స్, ఈ కోల్ బ్లాక్స్ వలన ఈ కోల్ బ్లాక్స్ నుంచి వచ్చే ఆదాయం పద్నాలుగు పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి పోతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎంత పెట్టుబడి పెడుతుంది ఇందులో? రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి పెట్టు పెట్టుబడి పెట్టకుండా, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా కేవలం సింగరేణిలో వచ్చిన లాభాలతోటి, అది కూడా కార్మికుల వాటా నుంచి ఇవాళ ఒరిస్సాలో కొత్త కోల్ బ్లాక్స్ పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. దీనికి అంతటి కారణం ఏంది? ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటిది? గత ప్రభుత్వము సింగరేణిని ఒక అప్పుల కుప్ప లెక్క తయారు చేసింది. గత ప్రభుత్వము సింగరేణికి దాదాపు ఇరవై ఆరు వేల ఇరవై ఏడు వేల కోట్లు బకాయిలు చెల్ల చెల్లించాల్సింది ఉండే. Twenty six thousand crores dues ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చి ఈ సమస్యను పరిష్కరించకుండా ఈ అప్పులను ఇంకా పెంచుకుంటూ పోయింది. ఇవాళ సింగరేణికి చెల్లించాల్సిన అప్పులు ముప్పై మూడు వేల కోట్లకు పోయినాయి. ఇరవై ఆరు వేలు ఆ ప్రభుత్వం చేస్తే ఈ ప్రభుత్వం వచ్చి దాన్ని ఇంకా ముప్పై మూడు వేల కోట్లకు తీసుకుపోయింది. ఈ ముప్పై మూడు వేల కోట్లు సింగరేణికి చెల్లించాల్సిన బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తే, సింగరేణి దగ్గర నిధులుంటే సింగరేణి ఈ ఫండ్స్ నుంచే వేరే రాష్ట్రాలలో కావచ్చు, మన దగ్గర కొత్త కోల్ బ్లాక్స్ యొక్క డెవలప్మెంట్కి ఈ ముప్పై మూడు వేల కోట్ల నుంచి వాడుకోవచ్చు. ఈ ముప్పై మూడు వేల కోట్ల మీద వచ్చే సంవత్సరానికి వచ్చే ఇంట్రెస్ట్ తోటి కొత్త కోల్ బ్లాక్స్ డెవలప్ చేయొచ్చు. కానీ ఇవాళ ఈ ముప్పై మూడు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకపోవడం వలన ఇవాళ కార్మికులకు వచ్చే లాభాలు రావట్లేదు. వాళ్ళ వాటాల నుంచి డెవలప్మెంట్ కొరకు వాడుకుంటున్నారు. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. గత ప్రభుత్వం రాజకీయ జోక్యం చేసుకున్నది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకందరికీ తెలుసు, సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే దాకా ప్రతి ఒక్కరూ సింగరేణిలో ఇన్వాల్వ్ అవ్వడము చేసుకుంటూ పోయినరు. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంకా దారుణంగా తయారైంది వ్యవస్థ. ఉప ముఖ్యమంత్రి గారు ఇక ఆయననే సీఈఓ అనుకుంటాను. మనం చూసినాం మొన్న కార్యక్రమాలు చేస్తే సింగరేణి కార్యక్రమాలు, ఉప ముఖ్యమంత్రి గారు గోదావరి కనుక వస్తే ఆయన ఖర్చు కోటి రూపాయలు. సింగరేణి టెంట్ల కొరకు కాంగ్రెస్ పార్టీ జెండాలు కడతానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టింది సింగరేణి. ఆ ప్రోగ్రాంలో చూస్తే సీఎండి గారిని ఓ మూలకు కూర్చుండబెట్టారు. సీఎండి ఎక్కడ కూర్చోవాలండి? సీఎండి ముఖ్యమంత్రి గారి పక్కన, ఉప ముఖ్యమంత్రి గారి పక్కన, మంత్రుల పక్కకు కూర్చోవాలి. ఆయన ఒక పక్కకు కూర్చుండబెట్టి యూనియన్ లీడర్లు అందరూ కూర్చున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామా, సింగరేణి కార్యక్రమమా? కోటి రూపాయలు ఖర్చు పెట్టారు. ఇట్లా కార్మికులు కష్టపడి కార్మికుల శ్రమతోటి సింగరేణి లాభాలు వస్తే ఈ లాభాలను రాజకీయ కార్యక్రమాల కొరకు వాడుకుంటారు. కఠిన అన్ని సింగరేణి ఆ రోజు చూస్తే జ్యోతినగర్ నుంచి గోదావరి కని దాకా మొత్తం కాంగ్రెస్ పార్టీ జెండాలు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము సింగరేణికి చెల్లించాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలి. పదిహేను వందల యాభై కోట్లు లాభాల నుంచి ఏదైతే పదిహేను వందల యాభై కోట్లు ఉన్నాయో అవి కార్మికులకు దసరా పండుగ కంటే ముందే బోనస్ చెల్లించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అది కాకుండా మనం చూస్తే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. కాంగ్రెస్ పార్టీకి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సింగరేణి ప్రాంతంలో బంపర్ మెజారిటీ తోటి ఏ నియోజకవర్గంలో కూడా నలభై యాభై వేల మెజారిటీ తగ్గకుండా భూపాలపల్లి దగ్గర నుంచి మొదలుకుంటే చెన్నూరు, బెల్లంపల్లి వరకు ప్రతి నియోజకవర్గంలో సింగరేణి కార్మికులు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచినాక ఏం చేసింది? మరి ఈ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలు, మంచిర్యాల ఎమ్మెల్యే, ఇటు చెన్నూరు ఎమ్మెల్యే, బెల్లంపల్లి ఎమ్మెల్యేలు ఏం చేస్తుర్రు ఈ ప్రాంతానికి? వాళ్ళు సింగరేణి కార్మికులకు బోనస్ విషయంలో వెలిసి వెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసిండ్రా? మరి ఈరోజు ఈ ఎమ్మెల్యేలు కార్మికుల పక్షాన ఉన్నారా, లేదా వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు లేవు కనుక సింగరేణి యొక్క నిధులను వేరే స్కీమ్స్కి వాడుతుంటే ఆ పక్కన ఉన్నారా? ఇలా ఎమ్మెల్యేలు చెప్పాలి, వాళ్ళ వైఖరి ఏంటిది, బోనస్ తగ్గడానికి కారణం ఏంటిది? ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క వైఖరి తెలపాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మీరు మీ మేనిఫెస్టోలో పెట్టిండ్రు, మీరు గెలుస్తే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రెగ్యులరైజ్ చేస్తాము, సింగరేణిల కాంట్రాక్టర్ ఉండడని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ఎన్నికల సమయంలో ప్రకటించారు. మరి ఇలా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సంగతి ఏంది? మీరు గెలిచి ఇంకొక రెండు నెలలు అయితే సంవత్సరం అవుతుంది, దాని గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. ఇట్లా సింగరేణి ప్రాంతంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు దోసుకున్నది, ఇవాళ కాంగ్రెస్ పార్టీ మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మికుల యొక్క శ్రమ దో దో దోసుకుంటుంది. అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే కమ్యూనిస్టు పార్టీ నాయకులు, కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన ట్రేడ్ యూనియన్ నాయకులు కేవలం ఒక్క ఎమ్మెల్యే సీటు కొరకు మొత్తం ఇవాళ తాకట్టు పెట్టారు కాంగ్రెస్ పార్టీకి. ఎమ్మెల్యే ఎలక్షన్లో ఒక్క సీట్ ఇచ్చారు వాళ్ళకు. వాళ్ళకు ఇచ్చిన ఒక్క సీటు కొరకు ఇవాళ కమ్యూనిస్టు నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీకి మొన్న ఎన్నికల్లో మద్దతు తెలపడము, ఇవాళ కా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరము. నేను కార్మికులందరినీ కోరుతున్నా, మీరు ఇప్పటికైనా గమనించండి, మీ కొరకు కొట్లాడే యూనియన్, ట్రేడ్ యూనియన్కి మద్దతు తెలపండి. భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది. మీకు రెండు విషయాలు ఇక్కడ, ఒకటి బోనస్ ముప్పై మూడు శాతం పదిహేను వందల యాభై కోట్లు దసరా పండుగ కంటే ముందు చెల్లించాలి. ముప్పై మూడు వేల కోట్లు ఏదైతే బకాయిలు ఉన్నాయో అది రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు మీరు ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ఉందో వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.